మొన్న రేణుదేశాయ్ మేడం ప్రెస్ మీట్ పెట్టి కుక్కల విషయంలో మాట్లాడిన మాటల్లో చాలా వాల్యూడ్ పాయింట్స్ ఉన్నాయి. ఆమె చెప్పిన ప్రతి మాట 100% కరెక్ట్. ఇప్పుడు కరిచే కుక్కలు 5 ఉన్నాయనుకోండి, వాటి వల్ల టోటల్గా చుట్టుపక్కల ఉన్న 500 మంచి కుక్కల్ని చంపడం ఎంతవరకు న్యాయం? ఒక మగాడు రేప్ చేశాడనుకో, మగజాతికే శిక్ష పడుతుందా? లేదు కదా. ఒక ఆడది తన భర్తను ప్రియుడు మోజులో ప్రియుడితో కలిసి చంపిస్తుందనుకోండి, ఆడజాతి మొత్తానికి శిక్ష పడుతుందా? లేదు కదా. అలాగే ఇప్పుడు బైక్లో వెళ్తూ ఉంటాం, మొత్తం రోడ్డంతా ఎగుడు దిగుడు గుంతలు మెట్లు ఉంటాయి. అక్కడ బండి స్లిప్ అయి పడిపోతుంది, వాళ్ళు చనిపోతారు. అప్పుడు దానికి కారణమైన ప్రభుత్వానికి శిక్ష పడుతూ ఉందా? లేదు కదా. ఇప్పుడు మన దేశంలో కుక్క కాటుకు చనిపోయిన వాళ్ళు 0.1% మాత్రమే. కానీ దోమ కాటుకు చనిపోతున్న వాళ్ళు లక్షల్లో ఉన్నారు. దీనికి కారణమైన ప్రభుత్వం పైన చర్య తీసుకుంటున్నారా? లేదు కదా. కానీ పట్టుమని 10 సంవత్సరాలు కూడా బతకని కుక్క మీద పడి కొట్టుకుంటున్నారు. ఎందుకు అంటే వాటికి నోరు లేదు కాబట్టి, అవి వాటి హక్కులను ప్రశ్నించలేదు కాబట్టి. మనకు సుప్రీంకోర్టు అంటే ఒక భరోసా, సుప్రీంకోర్టు అంటే ఒక ధైర్యం. మనకు ఏ కష్టం వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా, ఎటువంటి ప్రాబ్లం వచ్చినా చివరకు సుప్రీంకోర్టులో న్యాయం జరుగుతుంది అని ఒక ఆశ. అటువంటి సుప్రీంకోర్టే కుక్కల విషయంలో సానుకూలత చూపించకపోతే మనం ఎవరికి చెప్పుకోవాలి, ఎక్కడికి వెళ్ళాలి చెప్పండి? నాకైతే ఒకటి అనిపిస్తూ ఉంది, మూగజీవ ప్రేమికులు మన దేశంలో కోట్ల సంఖ్యలో ఉన్నారు. మనమంతా కలిసి ఏకమై ఒక్కసారిగా మన రాష్ట్రపతి గారి దగ్గరికి వెళ్ళి మన గోడు చెప్పుకుని విన్నపించుకుంటే ఈ విషయంలో న్యాయం జరుగుతుందేమో అని నాకు అనిపిస్తూ ఉంది. దీనిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. విశ్వాసానికి ప్రతిరూపం కుక్క. మన హిందూ సమాజానికి దైవంగా కొలవబడే కాల భైరవుడు కుక్క. అటువంటి కుక్కను ఇబ్బందులు పెడితే కర్మ అనేది ఒకటి ఉంది, అది మాత్రం వదిలి పెట్టదు. మిమ్మల్ని, మీ జీవితాలను ఒక ఆట ఆడుకుంటుంది. అందుకే నేను చెప్పేది ఏంటి అంటే, మీరు కుక్కలకు అన్నం పెట్టకపోయినా పర్వాలేదు, కానీ వాటిని చంపకండి, కొట్టకండి, హింసించకండి. అసలు నేను స్వయంగా ఎంతో మందిని చూశాను, కుక్కలకు మందు పెట్టి చంపిన వాళ్ళు చివరకు తిండి లేక కుక్క చావు చచ్చిన వాళ్ళు ఎంతో మంది. కుక్కలను కారణం లేకుండా కొట్టిన వాళ్ళు, కుక్కలను హింసించిన వాళ్ళు ఎన్నో చోట్ల యాక్సిడెంట్ అయి కాళ్ళు చేతులు పోగొట్టుకుని మూల కూర్చున్న వాళ్ళు చాలా మంది. ఏకంగా పైకే వెళ్ళిపోయిన వాళ్ళు కూడా చాలా మంది. జాగ్రత్త. నాకు తెలిసి దీనికి సొల్యూషన్ ఒకటే, వీలైనంత వరకు ఇక మీదట కుక్కల సంతతి తగ్గించుకుంటూ వెళ్ళాలి. దీనికి ప్రభుత్వం నడుము కట్టాలి. అదేవిధంగా చాలా చోట్ల అమ్ముకోవడానికి ఒక బిజినెస్ లాగా కుక్కలను పిల్లలను కనిచ్చి అమ్ముకుంటూ ఉన్నారు. దాన్ని నిరోధించాలి. ఎందుకంటే చాలా మంది కుక్క పిల్లల్ని ఫస్ట్ ముద్దుగా డబ్బు కొనుక్కుని చాక్కుంటూ ఆ తర్వాత వాటి మీద మోజు తీరాక దూరంగా తీసుకుని పోయి వదిలేస్తున్నారు. ఇది చాలా పాపం, పాతకం కూడా. అసలు ఈ కుక్కల సంతతిని తగ్గించుకుంటూ నిరోధిస్తూ మొదటి నుండి ప్రభుత్వం కాస్త జాగ్రత్త పడి ఉంటే ఈరోజు మన దేశంలో ఈ పరిస్థితి వచ్చేది కాదు. కానీ ప్రభుత్వాలు వాటి మీద దృష్టి పెట్టవు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకు ఉపయోగం లేదు కదా. ఎందుకంటే కుక్కలకు ఓటు లేదు కాబట్టి కుక్కలతో వాళ్ళకేం పని? వాళ్ళకు పని మనుషుల ఓటు. కాబట్టి ఆ మనుషుల నుండి ఓటు పడాలంటే ఏది ఫ్రీగా ఇద్దాము, మనం ఏం చేస్తే ఓటు పడుతుంది, ఇలా ఆలోచిస్తారు తప్ప ఈ కుక్కలను అది ఇదని వాళ్ళు దృష్టి పెట్టరు. అందుకే ఇప్పుడు మనకు ఈ పరిస్థితి దాపురించింది.